Sharmila తనయుడు రాజారెడ్డి ఇటీవల పాలిటిక్స్లో ఎంటర్ చేస్తారంటూ కూడా షర్మిల అయితే ప్రకటించినట్టు తెలుస్తుంది. ఒకవేళ రాజారెడ్డి గారు వస్తే కనుక జగన్కి డ్యామేజ్ అవ్వబోతుందా, అసలు ఏం జరగబోతుంది? మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణకుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం. మేడం, మరి రాజారెడ్డి గారు పాలిటిక్స్లో వస్తారంటూ కూడా ఇవాళ షర్మిల అయితే అనౌన్స్ చేశారు, ప్రకటించారని చెప్పొచ్చు. నిజంగానే ఇప్పుడు షర్మిల తనయుడు రాజారెడ్డి గారు ఒకవేళ రాజకీయాల్లోకి వస్తే ఏ విధంగా ఉండబోతుంది, అండ్ జగన్కి డ్యామేజ్ అవ్వబోతుందా, అసలు ఏం జరుగుతుందంటారు?
రావచ్చు, రాజకీయాల్లోకి మీరు రావచ్చు, నేను రావచ్చు, ఎవరైనా రావచ్చు. కాకపోతే ఇవాళ రాజకీయాలు అనేవి చాలా కాస్ట్లీ అఫైర్ అయిపోయినాయి. అంటే అత్యంత ఖరీదైనవి అయిపోయినాయి రాజకీయాలు. ఇంతకుముందు ఏంటంటే అంకిత భావము, సేవాభావము, వ్యవహార దక్షత, కమ్యూనికేషన్ స్కిల్స్, లేకపోతే సిన్సియారిటీ, ఇవన్నీ ఉంటే సమస్యల పట్ల, ప్రజల పట్ల అవగాహన, సమాజం పట్ల అవగాహన, ఇవన్నీ ఉండాలి అనేది ఉండేది.
ఒక సిన్సియారిటీ అట్లా.
అవన్నీ ఉన్నా కానీ డబ్బు కూడా కావాలి అనే పరిస్థితిలో ఇవాళ రాజకీయాలు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు ఈ విషయాలన్నిట్లో చూసుకుంటే డబ్బు మాత్రం ఉంది ఆ అబ్బాయి దగ్గర, మిగతా అన్నీ ఉన్నాయా లేదనేది చూసుకోవాలి.
యా కరెక్ట్,
కానీ లేకపోయినా కానీ రాజకీయాల్లోకి వచ్చి నిరూపించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును,
ఇప్పుడు అతనికి ఒక అడ్రస్ ఉంది ఆల్రెడీ, అతనంత అడ్రస్ లేనివాడు కాదు. అడ్రస్ ఉంది కాబట్టి, డబ్బులు ఉన్నాయి కాబట్టి, పార్టీ ఉంది కాబట్టి ఇంకా అతను నిరూపించుకోవాల్సింది ఏంటి? అతను సమస్యల పట్ల అవగాహన, ప్రజల పట్ల అవగాహన, సమాజం పట్ల అవగాహన, అలాగే వేగంగా స్పందించే తీరు, అలాగే విషయ పరిజ్ఞానం అన్నిటినీ మించి
అవును,
సమాజం పట్ల లేకపోతే దేశం పట్ల, రాజకీయాల పట్ల అవగాహన బాగా ఇంపార్టెంట్. ఈ అవగాహన లేదనుకోండి, ఇప్పుడు రాజకీయాల్లోకి ఎవరన్నా ఫ్యామిలీగా అనుకొని కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి, అంటే వాళ్ళ ఫాదర్ ద్వారా కొడుకుగా రాజకీయాల్లోకి వచ్చారనుకోండి, వాళ్ళకి మాట్లాడడం రానప్పుడు ఒకటి రెండు సార్లు ఎవరైనా, ఇప్పుడు కొత్తగా మాట్లాడేటప్పుడు ఎవరైనా తొట్టు పడతారు, తప్పేమి లేదు, అది అసలు దాని గురించి మాట్లాడకూడదు కూడా మనం, ఎందుకంటే నేర్చుకునే క్రమంలో పొరపాట్లు తప్పులు దొరలటం సహజం.
అవును, అవును, అవును,
అయితే వాటిని సరిదిద్దుకుని రోజు రోజుకి ఒక ఆసక్తితోటి, ఒక జిజ్ఞాసతోటి ప్రపంచాన్ని అర్థం చేసుకుంటే గనక దానికి తగ్గట్టు పుస్తకాలు చదవటము, అలాగే ప్రపంచ జ్ఞానం అంటాం కదా, వ్యవహార జ్ఞానం అంటాం, అవన్నీ పెంచుకుంటూ వెళ్తూ ఉంటే గనక, ఒకప్పుడు రాహుల్ గాంధీని పప్పు అనేవాళ్ళు, అసలు పప్పు అని కొడితే అతని పేరు వచ్చేంత దాకా దుర్మార్గులు ఆ విధంగా చేశారు.
అవును, అవును,
లోకేష్ని అట్లాగే చేశారు.
అవును.
కానీ ఇవాళ వాళ్ళు నిరూపించుకున్నారు, నాయకులు అని నిరూపించుకున్నారు.
అవును. అవును.
ఇవాళ వాళ్ళు మాట్లాడితే ఎంతసేపు అయినా మాట్లాడగలిగేలాగా తయారయ్యారు వాళ్ళు.
అవును.
ఎందుకంటే వీళ్ళందరూ ఇట్లా ఎగతాళి చేయటం వల్ల కూడా వాళ్ళకు ఒక కసి పట్టుదల వచ్చింది. ఇప్పుడు కేటీఆర్, కవిత ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా అంతే, ఒక వాగ్దాటితో మాట్లాడగలుగుతారు. వాళ్ళకి ఎంత అవినీతి మరకలు అంటినయి అనేది అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ వాళ్ళు ఒక విషయ పరిజ్ఞానంతోనే మాట్లాడతారు, కమ్యూనికేట్ చేయగలుగుతారు, ప్రజలకి అర్థమయ్యే భాషలో, ప్రజల భాషలో మాట్లాడగలుగుతారు వాళ్ళు. అన్ ఇప్పుడు రాహుల్ గాంధీ కానీ లోకేష్ కానీ అది నేర్చుకున్నారు. ఒకప్పుడు అనుకునేవాళ్ళు ఆంధ్ర వాళ్ళు, చూడు కేసీఆర్కి చక్కగా మాట్లాడే పిల్లలు ఉన్నారు, లోకేష్ మాట్లాడలేకపోతున్నాడు అని. ఇవాళ లోకేష్ కంటే వీళ్ళిద్దరి కంటే కూడా లోకేష్ బాగా మాట్లాడతాడు అనిపించుకుంటున్నాడు. అంటే ఒక డెప్త్ ఉంది లోకేష్ మాట్లాడే దాంట్లో, అంటే స్టడీ చేస్తున్నాడు అనేది అర్థమైపోయింది అతనికి. అతను మాట్లాడే విధానంలోనే అది తెలుస్తుంది. ఇట్లా గనక తర్ఫీదు అయితే గనక మరి ఇప్పుడు ఇదే రకంగా చూసుకుంటే ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ఎలా ఉంటుంది?
అన్ని రప్ప రప్ప రాజకీయాలు,
రప్ప రప్ప రాజకీయాలు అంటే అతను ఉత్తేజపరచాలి అనుకుంటే ఒక ఫ్యాక్షన్ భాషలోనే మాట్లాడగలడు. అతనికి వేరే భాష లేదు, తెలీదు. అతనికి అతని నోట్లో నుంచి డబ్బులన్నా వస్తుంది, డబ్బులకి సంబంధించిన ఆర్థిక అంశాలు అయినా వస్తాయి, అది కూడా తనకి లాభం జరిగేయి. లేదు అనుకుంటే ఫ్యాక్షన్ భాష అన్నా వస్తుంది. అందుకని మంచి మాటలు కానీ, ప్రపంచ జ్ఞానం కానీ, లోక జ్ఞానం కానీ అతనికి ఉన్నట్లు కనిపించదు.
అండ్ ఇప్పుడు మేడం, ఇప్పుడు ఉన్న యువకులకు యువ నేతలు అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటిది ఇప్పుడు లోకేష్ గారు చూసుకుంటే కనుక ఒక మార్క్ నిలబెట్టారని చెప్పొచ్చు. అంటే లోకేష్ గారు వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు, ఎన్నో మార్పులు చేర్పులు కూడా వచ్చాయి. అలాంటిది ఒకవేళ రాజారెడ్డి గారు వస్తే ఏ విధంగా
అదే ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఇతను కూడా సమస్యల పట్ల అవగాహన పెంచుకుని, సమాజం పట్ల అవగాహన పెట్టుకుని, అసలు రాజకీయం అంటే ఏంటి, రాజకీయాలంటే ఏంటి, అసలు రాజకీయం అంటే అది ఒక ఒక ఫ్యాషనబుల్గా ఒక మార్కెట్లోకి వచ్చిన కొత్త బ్రాండ్ టీషర్ట్ లాంటిది అయితే కాదు, డబ్బులు పెట్టి కొనుక్కునేది కూడా కాదు పూర్తిగా.
అవును.
ఓట్లు కొనుక్కుంటారు రాజకీయాలకి, డే టు డే రాజకీయాలు నడపాలి అంటే డబ్బులు అవసరమే, కాదని అనను. కానీ కేవలం డబ్బులుంటేనే రాజకీయాలు నడుపుతారు అనేది కూడా కరెక్ట్ కాదు. అందుకని ఇప్పుడు అతనికి నిజానికి షర్మిల నిరూపించుకోలేకపోయింది రాజకీయాల్లో.
అవును.
మరి నిరూపించుకోలేకపోయినప్పుడు ఆవిడకి ఇంకా రాజకీయాల మీద ఇంట్రెస్ట్ పోలే, అదేం తప్పు కూడా కాదు. మరి తన కొడుకుని రాజకీయాల్లోకి తీసుకురావాలనుకుంటుంది, ఇది కూడా తప్పు కాదు. అయితే కొడుకుని తర్ఫీదు ఇంపార్టెంట్.
ఓకే.
ఇవాళ రాజకీయ పాఠశాలలు ఉన్నాయి, రాజకీయాలు నేర్పే పాఠశాలలు ఉన్నాయి. ఇప్పుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు కొడుకు, అతని పేరు ఏదో ఉంది, చింతకాయల ఏదో ఉంది.
ఓకే.
అతను బాంబేలో ఈ పాలిటిక్స్, ఎకనామిక్స్ ఇవన్నీ నేర్పించే స్కూల్ ఒకటి ఉంది.
ఓకే.
రాజకీయ నాయకుల్ని తయారు చే అంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే అన్నీ ఎక్స్పీరియన్స్ చేయిస్తారు, చెప్తారు రాజకీయాల గురించి, ట్రైనింగ్ లాగా ఇస్తారు.
ఓకే. ట్రైనింగ్ లాగిస్తారంటారు.
అది నేర్చుకున్నాడు అతను, అక్కడికి వెళ్ళొచ్చాడు.
ఓకే.
ఇప్పుడు అతను అతను రాజకీయాల్లో స్థిరపడ్డాడు.
అవును.
పాత వాళ్ళకి అవేమీ లేవు, ఏమీ లేకపోయినా నేర్చుకోగలిగారు. ఇవాళ అలా కాదు, ఇవాళ కాంపిటీషన్ ఎక్కువ.
అవును. అవును.
ఇవాళ ఆ నాయకుడి కొడుకు వచ్చేస్తున్నాడు, ఈ నాయకుడి కొడుకు వచ్చేస్తున్నాడు, డబ్బులున్న వ్యాపారస్తుల కొడుకులు వచ్చేస్తున్నారు, రౌడీలు కూడా రాజకీయ నాయకులుగా రూపాంతరం చెందిపోయారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి కాంపిటీషన్ ఉన్నప్పుడు మనం తర్ఫీదు పొందాల్సిన అవసరం ఉందా లేదా?
అవును. అండ్ ఇంకొకటి మేడం, అంటే అప్పుడున్న రాజకీయ నాయకులకి ఇప్పుడున్న రాజకీయ నాయకులకి తేడా ఉందని చెప్పొచ్చు.
ఒకప్పుడు
అంటే అప్పట్లో చూసుకుంటే కనుక ఒక స్టాండర్డ్ ఉండేది, ఒక జెన్యూనిటీ ఉండేది. ఇప్పుడు చూసుకుంటే కనుక అక్రమాలకి, స్కామ్లకి, కరప్షన్లకి
అంటే ఇప్పుడు ఒకళ్ళని చూసి అందరూ అలా ఉన్నారని అనుకోవద్దు. ఎంతో కొంత అయితే మటుకు అవినీతి రాజకీయాల్లో, రాజకీయ నాయకుల్లో అవినీతి పెరిగిందని మనం ఒప్పుకోక తప్పదు.
అవును.
ఎప్పుడూ ఉంది, ఇవాళ ఇవాళ కొత్తగా వచ్చింది అనటానికి లేదు, ఇవాళ పర్సంటేజ్ పెరిగింది.
కొత్త కాదు. అవును.
అయితే ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అసలు నిజంగా యువరక్తం అవసరం. చాలామంది పెద్దవాళ్ళు అయిపోతున్నారు.
కరెక్ట్.
ఈ పెద్దవాళ్ళు అయిపోతున్న వాళ్ళు రాజకీయాలకి సలహాలు ఇచ్చేవాళ్ళుగా మారి ఈ యువతకి అవకాశాలు ఇవ్వాలి. ఇప్పుడు ఎప్పుడు చూడండి ముసలోళ్ళే మాట్లాడుతూ ఉంటారు.
అవును.
అంటే ఒక డెబ్బై ఏళ్ళోళ్ళు, ఎనభై ఏళ్ళోళ్ళు వేదికల మీద మాట్లాడుతూ ఉంటారు. ఈ జబ్బు అన్ని పార్టీలకి ఉంది, ఒక పార్టీ అని కాదు. ఇప్పుడు ఈ కింద పాత రోజుల్లో రాజరికంలో కూడా ఇలాగే ఉండేది. ఆ తండ్రి చచ్చిపోయేంత వరకు ఆ పెద్ద కొడుక్కి అధికారం వచ్చేది కాదు. మళ్ళీ ఆ కింద కొడుకులు అరే మా మేము పెద్ద కొడుకుగా పుట్టలేదు, పెద్ద కొడుక్కి రాజ్యాధికారం అప్పట్లో. వాళ్ళు ఇక కుట్రలు కుతంత్రాలు అన్నీ తెలుసు కదా మనకి. రాముడు అడవుల్లోకి వెళ్ళింది కూడా ఈ విషయం గురించే కదా.
అవును. అవును.
అందుకని అలా అప్పుడు అలాంటి సమస్యలు ఉండేవి, ఇప్పుడు అలాంటి సమస్యలే. అందుకని యువత రావాలి. ఈ రకంగా చూసుకుంటే కనుక షర్మిల కొడుకు రాజారెడ్డిగా, రాజశేఖర్ రెడ్డి మనవడిగా, మరి ఆ రాజారెడ్డి గారి ముని మనవడిగా రాజారెడ్డికి ఎంతో కొంత ఎంట్రీ ఈజీ అవుతుంది.
అవును. ఎందుకంటే వాళ్ళ బ్లడ్లోనే.
బ్లడ్ కాదండి, బ్లడ్డే కాదు, అది కుటుంబంలో వారసత్వంగా వస్తుంది.
ఓకే. అవును.
నేను ఒకటే చెప్తాను, బ్లడ్ గ్రూపులు ఎన్ని ఉన్నాయి, ఆ అన్ని బ్లడ్ గ్రూపులే ఉంటాయి. అది జూనియర్ ఎన్టీఆర్కైనా అదే, సీనియర్ ఎన్టీఆర్కైనా అదే, బాలకృష్ణకైనా ఎవరికైనా సరే వీళ్ళందరిలో ఒకే బ్లడ్ గ్రూప్ ఉండదు.
అవును.
మరి ఈ లెక్కన మీరు బ్లడ్ అనేటట్లయితే
హ్మ్.
తండ్రి బ్లడ్ కొడుకు ఎక్కించాలి, లేదంటే కొడుకు బ్లడ్ తండ్రికి ఎక్కించాలి.
కరెక్ట్. కరెక్ట్. హ్మ్.
ఎక్కిస్తారా అట్లా?
హుహు. నో.
ఎక్కిస్తే చచ్చూరుకుంటారు.
అవును.
అందుకని ఏంటంటే వారసత్వంగా వస్తున్నాయి ఈ రాజకీయాలు.
అవును. హ్మ్.
ఈ వారసత్వంగా వచ్చినా సరే వీళ్ళు వీళ్ళని నిరూపించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిరంజీవి కొడుకు హీరోగా వచ్చాడు.
హ్మ్. హ్మ్.
మొదటి రెండు మూడు సినిమాల్లో అతను చూసిన వాళ్ళు ఎవరు కూడా అతను ఇంత నిలదొక్కుంటాడని అనుకోలే.
అవును.
అల్లు అర్జున్ ఉన్నాడు. మొదటి సినిమా చూసినప్పుడు అసలు అతను ఇతనికి రెండో సినిమా ఉంటుంది అని అనుకోలే.
హ్మ్.
కానీ మరి వాళ్ళు వాళ్ళు సూపర్ స్టార్లు అయ్యారు.
హ్మ్.
ఒక ఎంట్రీ వరకు పనికి వస్తుందండి ఏదైనా,
అవును.
కానీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మటుకు వాళ్ళదే.
అవును. కరెక్ట్.
అది రాజారెడ్డి నిలబెట్టుకుంటే గనక, పైగా ఇప్పుడు వాళ్ళ అమ్మ కాంగ్రెస్ పార్టీలో ఉంది, అతను కాంగ్రెస్ పార్టీలో యువతకి ఎప్పుడు కూడా అవకాశాలు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అందుకని అతను ఒక మంచి లీడర్గా ఎదిగే అవకాశం అయితే ఉంది.
హ్మ్.
కానీ
హ్మ్.
ఇప్పుడు మనకి బ్యాంక్ లోన్ ఇచ్చినప్పుడు కండిషన్స్ అప్లై అని రాస్తారు చూడండి, షరతులు వర్తిస్తాయి అంటారే.
టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అంటారు.
నేను ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్పేది ఏంటి అంటే, అతను సమాజం పట్ల అవగాహన ఉండాలి, ప్రజల సమస్యల పట్ల హృదయంతో ఆలోచించగలిగి ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ కనుక ఈ క్వాలిటీస్ అన్నీ ఉంటే కనుక ఏ ఎందుకు రాకూడదు, అతనైనా రాజకీయాల్లోకి రావచ్చు.
హ్మ్. అవును. అవును. ఇంకొకటి మేడం, అంటే చాలా మంది యువత కూడా రాజకీయాలకు రావాలని చాలా మంది అనుకుంటుంటారు. సో అలాంటి వాళ్ళకి అసలు రాజకీయాలు రావాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి? ఒకసారి మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
ఇవాళ రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళు అందరూ కూడా ఎలా వస్తున్నారు అంటే, నిన్న మొన్న చెప్పులు లేనివాడు చెప్పులు వస్తున్నాయి వాడికి రాజకీయాల్లోకి వెళ్ళగానే.
హ్మ్. హ్మ్.
స్కూటర్ మీద స్కూ సైకిల్ కూడా లేని వాడికి సైకిల్ వస్తుంది, సైకిల్ వచ్చాక స్కూటర్ వస్తుంది, స్కూటర్ వచ్చాక కారు వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ చూసి ఇతనికి పైగా దీంతో పాటు ఒక అధికారం కూడా వస్తుంది. ఈ ఇవన్నీ చూసి మనం కూడా రాజకీయాల్లోకి వస్తే ఇలా ఉంటుంది అనుకుంటున్నారు చాలామంది.
హ్మ్. హ్మ్.
ఇది చాలా చాలా ఇలాంటి ఉద్దేశాలు ఉంటే మటుకు మీరు అసలు రాజకీయాల్లోకి రాకండి.
హ్మ్. హ్మ్.
రాజకీయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ఒక కంఫర్టబుల్ వ్యవహారం అయితే కాదు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా డబ్బులు సంపాదిస్తాము అనేది కూడా లేదు.
అవును.
అందుకని ఏంటి అంటే మీరు నిస్వార్థమైన సేవను అందిస్తూ ఉంటారు, పని చేస్తారు ప్రజల కోసం, మీకు కీర్తి వస్తుంది, కీర్తితో పాటు డబ్బులు కూడా వస్తాయి అనేది ఆటోమేటిక్గా వస్తుంది.
ఆ! హ్మ్. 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 అవును.
వ్యాపారం ఏదైనా పని చేస్తూ ఉంటే పని మీరు పని చేస్తూ వెళ్ళండి డబ్బులు వస్తాయి అంటాం కదా, అట్లాగే రాజకీయాలు కూడా అలా చూడాల్సిందే తప్పితే కానీ డబ్బులే వస్తాయి అని చెప్పి రాజకీయాల్లోకి దయచేసి రావద్దు.
హ్మ్. అవును. కరెక్ట్. అవును. హ్మ్. హ్మ్.
ఇది అందరి వల్ల అయ్యే పని కూడా కాదు.
ఓకే.